మా అత్తయ్య రెడీయా?
అత్తయ్య ready.
Ready to go to the aquarium?
Yeah.
అది కాదు మా సిఎన్ టవర్ అంటే. Okay, you can climb the stairs and go inside, both of you.
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మేము టొరంటోకి వెకేషన్కి వచ్చాం కదా. లాస్ట్ వీడియోలో నేను ఆ జర్నీ అంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఫుల్ మంచులో డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చామండి. భలే థ్రిల్లింగ్గా అనిపించింది. ఆ వీడియో కనుక ఎవరైనా మిస్ అయింటే అది చెక్ చేయండి. అండ్ ఆ రోజు డ్రైవ్ చేసుకుంటూ నైట్ కల్లా మేము ఇక్కడ టొరంటో దగ్గరికి వచ్చేసాము. అక్కడ మేము ఎయిర్బిఎన్బిలో ఒక హై రైజ్డ్ అపార్ట్మెంట్ తీసుకున్నాం అనమాట. అండ్ నైట్ ఇక్కడికి వచ్చేప్పటికి ఫుల్ అలసిపోయామన్నమాట. సో భోంచేసి ఇంకా పడుకుని పోయాము. పొద్దున నైన్ ఆ టైంకి లేచామండి. పిల్లలు చూసారా ఇంకా లేవలేదు. అండ్ నేను సురేష్ అత్తయ్య లేచాము.
Good morning నానమ్మ గారు.
Good morning, very very good morning. Toronto చాలా బాగుందండి. ఎంత మంచి పడినా బిజీ సెంటర్లో ఉంది, చాలా బాగుంది. బిల్డింగ్ సూపర్, అమెరికా బిల్డింగ్స్ కన్నా.
లేచాక అందరం రెడీ అయిపోయి టొరంటో డౌన్ టౌన్ చూడడానికి స్టార్ట్ అయ్యాము. సో ఫస్ట్ అయితే పిల్లలు ఎక్వేరియం చూద్దామని గోల్ చేస్తున్నారు. సో ఫస్ట్ మేమైతే ఎక్వేరియంకి వెళ్తున్నామండి. మా అత్తయ్య రెడీయా?
అత్తయ్య రెడీ.
హై రైజ్డ్ అపార్ట్మెంట్లో ఉంటున్నామండి మేము. థర్టీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటున్నాము. సో లిఫ్ట్లో మేము కింద పార్కింగ్ లాట్కి వచ్చేసాము. అండ్ ఆరవ్ చూసారా, కార్ చూడంగానే హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు. ఆరవ్కి కార్ అంటే చాలా ఇష్టం. అండ్ మేము ఇక్కడ నుంచి ఇప్పుడు ఎక్వేరియం దగ్గరికి వెళ్తున్నాము. ఎక్వేరియం దగ్గరలోనే ఉంది, బట్ అత్తయ్య పిల్లలు నడవడం కష్టపడతారని చెప్పి ఇంకా మేము కార్లో వెళ్తున్నాము. Hello hello
Hola.
hi everyone.
Hi hi.
Hi Angel Bunny, hi Aarav. Are you ready to go to the aquarium?
Yeah.
Let's see fishes, Arav, okay?
Yes mummy.
Mummy, will we have goldfish?
Daddy, వాడికి లేనివన్నీ ఎందుకు డాడీ చెప్తావు?
So if they don't have goldfish, it's a poor aquarium.
Poor aquarium ఏం చేద్దాం? సో రైట్ now మేము అక్వేరియంకి వెళ్తున్నాము. పిల్లలైతే చాలా ఎక్సైటెడ్ గా హ్యాపీగా ఉన్నారు.
ఇదిగో ఇక్కడ నుంచి రానమ్మా, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలి.
మారా చూసారా ఫుల్ హ్యాపీ. బయట ఫుల్ చల్లగా ఉంది. యాక్చువల్లీ ఇందాక వరకు మంచు పడింది, ఇప్పుడే లక్కీగా ఆగింది, బట్ అయినా కూడా చల్లగా ఉంది. సో అక్వేరియం కాబట్టి లోపలే కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు. అక్వేరియం వరకు వెళ్తున్నాం ఇప్పుడు. ఓకే నాన్న, let's go.
Let's go మీరు ఏం చెప్తే అదేనండి.
అలవాటు అయిపోయింది ఇక్కడ.
ఓకే, let's go let's go. మళ్ళీ అక్కడ కలుస్తాను మిమ్మల్ని.
అది కాదు మా సిఎన్ టవర్ అంటే పొడుగ్గా చూసావా?
ఓ ఈ టవరా? అబ్బా,
ఆ.
C N Tower.
ఇప్పుడు ఎక్కుతాం అది
అదా? ఆ, ఏమో మరి నీ స్పైడర్ స్కిల్స్ ఎలా ఉన్నాయి?
లిఫ్ట్.
స్పైడర్ స్కిల్స్
స్పైడర్ స్కిల్సా? నేను ఎక్కుతాను.
ఎక్కుతా ఉండు మరి.
అంటే I mean
పక్కన పైనుంచి.
పైకి వెళ్తామా?
Oh, Amma, Amma, Amma.
అది అది కూడా చూపిస్తావా ఎక్కిచ్చి అని ఉద్దేశం.
ఎస్ నానా,
At school, we were learning about C N Tower.
you're learning about C N Tower at school?
Yeah.
Oh nice.
Amma, do they have orange and black fish?
Orange and black fish? They'll
Like, like uh, orange and black, black striped fish?
Nana, they'll have so many fishes over there.
Do they have the Nemo fishes?
Nemo? We'll find out.
ఏమో.
<laughs> ఏమో అంట Nemo.
So the did you see the C N Tower, guys? It's so big. I hope you got uh, big ropes if you want to climb it.
<laughs>
Nanamma wants to climb it.
I think she has spider skin.
Yeah, Nanamma is a spider woman.
Very That was pretty quick anyway.
Friends అన్నాడు. అన్నీ ఒక టైప్ లానే ఉంటాయి కట్టేస్తాం.
I told you we can walk over there. అరే పార్కింగ్ ఫుల్ అట, సౌత్ పార్కింగ్ ఫుల్ అట, నార్త్ పార్కింగ్ what అట.
టొరంటో డౌన్ టౌన్లో అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం పార్కింగ్ అండి. పార్కింగ్ అస్సలు దొరకదు. మేము ఇంటి నుంచి దగ్గరలోనే ఉంది అక్వేరియం, అయినా కూడా పిల్లలతో అత్తయ్యతో కష్టమవుతుందని చెప్పి అక్కడ అక్వేరియం దగ్గరలోనే పార్క్ చేసుకుందామని వచ్చాము. బట్ ఇక్కడ దగ్గరలో ఉన్న పార్కింగ్ ప్లేస్ అయితే ఫుల్గా ఉంది. ఇంకా ముందుకు వెళ్ళి పార్కింగ్ ఎక్కడైనా దొరుకుతుందేమో చూడాలి. ఇక్కడ పక్కన ట్రైన్స్ అన్ని కనిపిస్తున్నాయి చూసారా, ఇది రైల్వే మ్యూజియం అన్నమాట. సో ఇక్కడ కొన్ని ట్రైన్స్ అన్ని కూడా ఇలా బయట డిస్ప్లేలో పెడతారు. మనం చక్కగా అక్కడికి వెళ్ళి ఫొటోస్ కూడా దిగొచ్చు. అండ్ ఫైనల్గా మాకు ఒక పార్కింగ్ ప్లేస్ దొరికింది. అక్కడ స్పాట్స్ ఓపెన్ ఉన్నాయంట, అక్కడికి వచ్చాము. బట్ ఈ పార్కింగ్ ప్లేస్ నుంచి మేము అక్వేరియం వరకు నడవడానికి అట్లీస్ట్ మాకు టెన్ మినిట్స్ పట్టిందండి. అసలు పార్కింగ్ ప్లేస్ నుంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది. మేము అనుకున్నాము దీనికన్నా మేము అక్కడ హోటల్ నుంచి నడుచుకుంటూ వచ్చేసిన సేమ్ టైం పట్టేదేమో, అనవసరంగా కార్లో వచ్చి మళ్ళీ పార్కింగ్ చేసి అక్కడ నుంచి నడుచుకుంటూ మళ్ళీ వెళ్ళామని అనిపించింది.
Hello. Hi Bunny, did you see the train? See? It just went underneath you. We're on top of the train bridge.
Right, right. The aquarium.
We are. Keep walking.
It says the aquarium.
Mm, this is the way to aquarium. Because that is the C N Tower.
Daddy, look.
Mm, yes, Nana. Oh my God, that's a way.
Tower building in
Mm-hmm.
now.
Yes.
So మొత్తానికైతే అక్వేరియంకి వచ్చేసామండి. అక్వేరియం పక్కనే సిఎన్ టవర్ కూడా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అక్వేరియం చూసి దాని తర్వాత సిఎన్ టవర్ గురించి ప్లాన్ చేద్దామని అనుకున్నాము. సో పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారండి అక్వేరియంకి వెళ్దామని చెప్పి అసలు వెయిట్ చేస్తున్నారు. మాతో పాటు ప్రణవ్ కూడా వచ్చాడు కదా. ప్రణవ్ మా తమ్ముడితో పాటు మా తమ్ముడు రూమ్లో ఉన్నాడు అనమాట. మేము ఇక్కడ ఎయిర్బిఎన్బిలో ఉన్నాము. సో ప్రణవ్ ఒక వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాడు అక్కడ అక్వేరియం దగ్గర మేము వస్తామని చెప్పి. బట్ చెప్పాను కదా, మేము పార్కింగ్ దొరకడానికే మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. మరి ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి మళ్ళీ బయటకు రావడానికి ఇంకొక హాఫ్ అన్ అవర్, మొత్తానికి చాలా టైం పట్టేసింది. ఇంతలోపు ప్రణవ్ చక్కగా నడుచుకుంటూ వచ్చేసాడు అనమాట రూమ్ నుంచి.
And go inside. <laughs> Okay, you can climb the stairs and go inside, both of you.
Where's this?
Go, there, there is the entrance, right? Mummy. <laughs>
మొత్తానికైతే అక్వేరియం లోపలికి వచ్చేసామండి. బయట ఫుల్ చల్లగా ఉందన్నమాట. గబా గబా లోపలికి వచ్చాము. లోపలికి రాగానే చక్కగా వామ్గా ఉంది. అండ్ ఎంట్రన్స్లోనే మనకు ఒక చిన్న అక్వేరియం పెట్టారు డిస్ప్లేలో. పిల్లలు వెంటనే దాని దగ్గరికి వెళ్ళి ఆడుకోవడం స్టార్ట్ చేసేసారు. అండ్ ఇక్కడ మనం టికెట్స్ తీసుకోవాలి. అండ్ టికెట్స్తో పాటు మనం తెచ్చిన లగేజ్ ఉంది, ఒకవేళ బ్యాక్ ప్యాక్స్ తెచ్చామనుకోండి, అండ్ కోట్స్ అవన్నీ కూడా లాకర్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. వాళ్ళు అవర్లీ ఇంత అని చార్జ్ చేస్తారు.
Oh God, entrance, entrance, entrance.
ఎంట్రన్స్లోనే మనకి పెద్ద డిస్ప్లేలో అక్వేరియం పెడతారండి. ఇందులో చిన్న చిన్న చేపలు ఉంటాయన్నమాట, డిఫరెంట్ కలర్స్లో. అది చూడగానే పిల్లలు భలే ఎగ్జైట్ అయ్యారు. ముఖ్యంగా ఆరవ్కి అయితే ఆ చేపలు ఎంత నచ్చాయంటే అక్కడే చాలాసేపు ఉన్నాడు. లోపలికి వెళ్దాం రా ఆరవ్ అంటే అస్సలు రాలేదన్నమాట. ఏంజిల్ బన్నీ కూడా అక్కడే నించుని పోయారు. ఇంకా చాలా ఉందమ్మా చూడాల్సింది అంటే ఇంకా అప్పుడు బయలుదేరారు. అండ్ ఇక్కడ లోపలికి రాగానే మనకి ఫోటో బూత్ ఉంటుందన్నమాట. మనం ఫోటో దిగొచ్చు. అండ్ వాళ్ళు దానికి వెనక స్టాండర్డ్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి, అవి పెట్టి మనకి అక్వేరియం అంతా చూసిన తర్వాత మనకి ఎగ్జిట్ దగ్గర ఫోటో బూత్ ఉంటుంది, అక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు మెమరీస్ లాగా. చాలా మంది ఇక్కడ చక్కగా ఫొటోస్ దిగి ఆ మెమరీస్ని అలా స్టోర్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ లోనే చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి అండ్ పెద్ద పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయండి. పిల్లలు చాలా ఎక్సైట్ అయ్యారు అసలు.
బాగుందంట.
Ooh!
దాంతో గ్లాస్ కంట్రోల్ అవుతుంది.
Mama, this tank is bigger than this tank.
అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఏంటంటే ప్రతి చోట కూడా మనకి కూర్చోడానికి సీట్స్ ఉన్నాయండి. సో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అలసిపోతే రెస్ట్ తీసుకోవడానికి చక్కగా సీట్స్ ఉన్నాయి, అక్కడ కూర్చోవచ్చు. అండ్ దాంతోపాటు ఇలాగ అక్వేరియంని కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనం టనల్లోకి వెళ్తున్నాము. సో టనల్ పైనంతా కూడా మనకి ఫిషెస్ కనిపిస్తాయి. ఇది ఒక మంచి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అండి, ముఖ్యంగా పిల్లలకి బాగా నచ్చుతుంది. మనం ఎయిర్పోర్ట్స్ లో చూస్తాం కదా, మూవింగ్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ ఉంది, దాని మీద అందరం నుంచుంటే అది మనల్ని తీసుకుని వెళ్తుంది అనమాట.
Arav, look at the fish, buddy. Look at the fish.
Because it probably stopped.
<laughs>
Who wants fish sticks for dinner?
Okay. Shark, shark, shark.
Yeah. I said, will there be a shark?
Yes.
Oh,
No, look at this one. Look at this one.
Wow. What is that?
Sawtooth అంట దాని పేరు.
What did he say?
Oh yeah.
నాకు స్కేరీ థాట్ వచ్చింది.
ఏంటిది?
గబుక్కని వాటర్ ఇరిగిపోతే.
అది చూడు, పెద్దది ఉంటుంది అక్కడ లోపల. ఏంజల్ పైన ఇక్కడ చూడు.
Angel, there's a big fish over there. Look there. There, there.
Wow.
Arav, baby shark. Look at the baby shark. Ah, baby shark. Baby shark, look. Baby shark.
Wow, look at that big shark. Oh, you're fighting.
తిను.
Getting very dark.
అన్ని కూర వండేసుకుందాం కూర్చొని తినొచ్చు, ఇక లోపల వచ్చి చూడొచ్చు.
Have you noticed?
అమ్మా, వారం రోజులు తింటావు దాన్ని, కష్టమే.
Did you see the baby shark?
So టనల్లో అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. అన్ని రకాల ఫిషెస్ కనిపిస్తున్నాయి. అండ్ అక్కడి నుంచి బయటకు వస్తే ఒక చిన్న వే ఉంది, అందులోంచి పిల్లలు లోపలికి వెళ్తే మనం ఫొటోస్ తీసుకోవచ్చు బయట నుంచి. చాలా క్యూట్ గా ఉంది. సో ఏంజల్ బన్నీ చూసారా, వెంటనే వెళ్ళిపోయారు. ఆరవ్ని కూడా తీసుకువెళ్దామని చెప్పి ఆరవ్తో పాటు <laughs> నేను కూడా వెళ్ళానండి లోపలికి. సో భలే క్యూట్ గా అనిపించింది నాకు. బట్ పిల్లల కోసం కొన్ని కొన్నిసార్లు పెద్దవాళ్ళు కూడా వెళ్తుంటారు కదా, సో అలా నేను కూడా వెళ్ళాను అనమాట.
I can hear you.
Yeah, Angel, you waved, you waved.
అటు చూడు, తమ్ముడు చూడు.
I, I know. Uh, mm-hmm.
Did you see me? Can we go again?
Yes నాన్న.
Yeah.
Go again. Go, go, speed.
Go. Uh, stop halfway through, okay?
Mummy, మమ్మీని కలుసుకోండి.
అండ్ ఇలాగే పిల్లల కోసం ఇంకొక ప్లేస్ కూడా ఉంది. అక్కడ చిన్న చిన్న గోల్డ్ ఫిష్ ఉన్నాయండి, భలే క్యూట్గా ఉంది. పిల్లలు దాని లోపలికి వెళ్ళి ఇలా నించుంటే మనం ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. భలే క్యూట్గా అనిపించింది. ఏంజల్ బన్నీ వెంటనే వెళ్ళారు, అక్కడ మంచి ఫొటోస్ కూడా తీసుకున్నాము. మనకి హాఫ్ వేలో ఇక్కడ ఒక ప్లే ఏరియా ఉంది పిల్లల కోసం, అలాగే క్యాఫ్టేరియా కూడా ఉంది. మనం మధ్యలో ఇక్కడ ఆగి ఏమైనా తినాలనుకుంటే తినేయొచ్చు. ఇక్కడ మనకి హాట్ డాగ్స్ ఉంటాయి, పిజ్జా స్లైసెస్, అలాగే చికెన్ ఫ్రైస్, మామూలు ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ కూడా దొరుకుతున్నాయి. మేమైతే హాట్ డాగ్స్ తీసుకున్నాము, అలాగే చికెన్ స్ట్రిప్స్ తీసుకున్నాము, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాము, అలాగే ఒక పిజ్జా కూడా తీసుకున్నాము. ఫుల్ ఆకలేస్తుంది అనమాట, అందుకనే కూర్చుని కొంతసేపు మేము లంచ్ కంప్లీట్ చేసేసాము.
Four uh, hot dogs and two brownie packets from that.
Here, these are.
And lunch చేసేసిన తర్వాత క్యాఫ్టేరియా పక్కనే పిల్లలకి ప్లే ఏరియా ఉందని చెప్పాను కదా, అక్కడ పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు. ఇక్కడ ఒక వాటర్ పోర్ట్ లాంటిది ఉంది, ఇక్కడైతే చాలాసేపు ఆడుకున్నారండి. వాటర్తో ఆడుకోవడం అంటే పిల్లలకి బాగా ఇష్టం ఉంటుంది కదా. మా ఆరవ్ కూడా అంతే, చాలాసేపు వాటర్తో ఆడుకున్నాడు. రమ్మన్నా రావట్లేదు, ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి చూద్దామంటే అస్సలు రాలేదన్నమాట. అక్కడే చాలాసేపు ఆడుకున్నాడు.
అండ్ తర్వాత మేము రెప్టైల్స్ ఉన్న ప్లేస్కి వెళ్ళామన్నమాట. అక్కడ మనకి different kinds of small small reptiles ఉంటాయి, కెమిలియన్స్, అలాగే మనకి లిజర్డ్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. బేసికలీ నాకు రెప్టైల్స్ అంటే అంత నచ్చవండి. బల్లులు కానీ పాములు కానీ ఇవన్నీ అస్సలు అసలు ఇష్టం ఉండదు. వాటి గురించి తలుచుకుంటేనే ఏదోలా ఉంటుంది. బట్ పిల్లల కోసం అని చెప్పి నేను కూడా వెళ్ళాను. అలిగేటర్స్ లాంటివి అలాంటివన్నీ అస్సలు నచ్చవు నాకు.
ఏంటి అర్థం కావట్లా? అదే అదే. రియలా? రియల్.
ఎలా ఉందో చూడదు. Rose hello move. And చూసారు కదా, ఇక్కడ డిఫరెంట్ కలర్స్లో తొండలు, లిజర్డ్స్ అలాంటివన్నీ ఉన్నాయి. అండ్ అవన్నీ అయితే అలా ఫ్రోజ్ అయిపోయినట్టు అలా ఉన్నాయి కదలకుండా. మేము అసలు బొమ్మలా నిజమేనా అన్నట్టుంది, బట్ అవి నిజమైనవే. బట్ అవి కదలట్లేదు, జస్ట్ అప్పుడప్పుడు కళ్ళు ఇలా అంటున్నాయి తప్పితే అలానే ఉన్నాయి.
These are called these are called red-bellied piranhas.
ఎంత చిన్నగా ఉన్నాయో. What happened daddy? తర్వాత మళ్ళీ ఫిషెస్ ఉన్న ప్లేస్కి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద స్టింగ్ రేస్ ఉన్నాయి, ఎంతెంత ఉన్నాయో ఒక్కోటి కూడా. అండ్ ఇవన్నీ పిల్లలకి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. వాళ్ళు ఎప్పుడు కార్టూన్స్లో వాటిలో చూస్తూ ఉంటారు కదా, ఇలా నిజంగా చూస్తే చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతారు. చిన్నప్పుడు పిల్లల్ని ఖచ్చితంగా ఇలాంటి ప్లేసెస్కి అయితే తీసుకురావాలి. అక్వేరియంస్ కానీ జూస్ కానీ ఎప్పుడు టీవీస్లో బుక్స్లో చూడటమే కాదు, ఇలా లైవ్లో చూస్తే వాళ్ళకి ఇంకా చాలా థ్రిల్లింగ్గా బాగా అనిపిస్తుంది.
Yes, you want to see the stingray? Come on. They just look the tail.
And ఇక్కడ చూసారు కదా, కన్జర్వ్, ఎడ్యుకేట్ అండ్ ఇన్స్పైర్ అని చెప్పి పిల్లల చేత డిఫరెంట్ ఆర్ట్స్ చేయించారు. అండ్ ప్లాస్టిక్ బ్యాగ్స్తో టర్టిల్ చేశారు. ఇలా డిఫరెంట్ డ్రాయింగ్స్ అన్నీ కూడా పిల్లలు వేసినవన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లేలో పెట్టారనమాట. అండ్ ఇక్కడ మనకి అక్వేరియం మొత్తానికి వాటర్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అంత అవుట్లెట్ అంతా కూడా ఇక్కడ చూపిస్తారు. భలే అనిపిస్తుంది. మొత్తం ఇన్ని ఫిషెస్కి వాటర్ సప్లై, మనకి ఫుడ్ సప్లై, అలాగే ఆక్సిజన్ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనకి అవన్నీ కూడా సప్లై చేస్తూ ఉంటేనే అవి హెల్తీగా ఉంటాయి కదా.
అండ్ ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మనకి వాటర్ ఓపెన్గా ఉంటుంది అనమాట, స్విమ్మింగ్ పూల్ లాగా. అక్కడ స్టింగ్ రేస్ అన్నీ కూడా పైకి వస్తూ ఉంటాయి. మనకి కింద ఇందాక చూసాం కదా ట్యాంక్ లాగా మనం లోపల నుంచి చూసింది. ఇప్పుడు బయటకి కొన్ని స్టింగ్ రేస్ ఫిషెస్ అలాంటివి బయటకు వస్తే మనం స్టింగ్ రేస్ని ముట్టుకోవచ్చు కూడా. అండ్ పిల్లలు చాలా మంది వచ్చి ఆ ఫిషెస్ని, ముఖ్యంగా స్టింగ్ రేస్ని ముట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏంజల్ బన్నీ కూడా ముట్టుకుంటానని చెప్పి ట్రై చేశారనమాట. చాలాసేపు వెయిట్ చేశారు, వాళ్ళకేమో అందలేదనమాట. ఫైనల్లీ మనకి ఒకసారి ఏంజల్కి బన్నీకి ఇద్దరికి కూడా స్టింగ్ రే ముట్టుకోవడానికి కుదిరిందనమాట. అండ్ అక్కడ పక్కనే స్టాఫ్ కూడా ఉంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు షార్క్స్ ఏమన్నా వస్తుంటే కనుక చేయి పెట్టకండి, అవి కొరికే ఛాన్సెస్ ఉంటాయి, స్టింగ్ రేస్ వస్తున్నప్పుడే చెప్తారు, అప్పుడు చెప్పినప్పుడు మనం చేయి పెట్టి వాటిని ముట్టుకోవచ్చు అనమాట.
I touched it.
Yeah. <laughs> Bunny, you touched it? And ప్రతి ప్లేస్లో ఇలా గిఫ్ట్ షాప్ ఉంటుంది. అక్కడ ఈ ప్లేస్కి సంబంధించిన బోల్డ్ గిఫ్ట్స్ దొరుకుతాయి అన్నమాట. అండ్ మనకి సోవెనీర్స్ ఉంటాయి, cups, key chains, fridge magnets అలా చాలా ఉంటాయి. ఈ ప్లేస్కి మనం వచ్చినట్టు గుర్తుపెట్టుకోవాలంటే అందరూ ఒక్కోటి ఇలా తీసుకుని, ముఖ్యంగా అందరూ కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకుని ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటారనమాట. సో అదండి ఇవాళ వ్లాగ్. ఎక్వేరియం అయితే చూసేసారు కదా మాతో పాటు. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చిందా? నచ్చితే కనుక give a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.